హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ lavanya sriram. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో బ్రహ్మకమలం గురించి వీడియో అయితే పెట్టాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you so much. చాలామంది అయితే కామెంట్ పెట్టారు, మీరు ఫర్టిలైజర్ ఎలా ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారని. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్లవర్స్ అయితే లాస్ట్ ప్రీవియస్ వీడియో కన్నా ముందు వచ్చిన ఫ్లవర్స్ అండి ఇవి. అప్పుడు కూడా దాదాపు 25-26 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. కానీ అప్పుడు అన్నీ ఒకే రోజు విచ్చుకోకుండా ఒకరోజు కొన్ని ఒకరోజు కొన్ని విచ్చుకున్నాయి. మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. పువ్వులన్నీ వచ్చి వాడిపోయాక మొక్క చాలా బలహీనంగా అవుతుంది. అందుకే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఆ వాడిపోయిన మొగ్గలని 2-3 రోజుల తర్వాత తీసివేయాలి. వాడిన పూలు తీసేసిన వెంబడే హెవీగా ఫర్టిలైజర్ అయితే ఇవ్వను. 3-4 డేస్ అలా వదిలేస్తాను. మొక్కకి కేర్ తీసుకుంటూ ఎక్కువ పూలు ఎలా తీసుకుంటాననేది నేను చేసే ప్రాసెస్ స్టెప్-బై-స్టెప్ చెప్తాను. ఎప్పుడైనా మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మొక్క చుట్టూతా కొంచెం తవ్వి 1 ఇంచు మందం మట్టిని బయటికి తీయాలి, లేదంటే కొద్దిగా పక్కకు జరుపుకోవాలి. ఇప్పుడు బాగా మాగిన పేడైనా లేదా వర్మి కంపోస్ట్ అయినా ఈ రెండిట్లో నైట్రోజన్ మాత్రం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కకు కొత్త ఆకులు రావడానికి, మొక్క గ్రోత్ బాగా జరగడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మొక్క చుట్టూతా మట్టి తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫర్టిలైజర్ ఇస్తాను.
ఈ వర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను. ఈ వర్మీ కంపోస్ట్ వేయడం వల్ల మనం ఇచ్చే ఏదైతే ఫర్టిలైజర్ ఉందో అది తొందరగా డీకంపోజ్ అవుతుంది. పెస్ట్ కాకుండా, పెస్ట్ పురుగులు రాకుండా ఉంటుంది, తొందరగా డీకంపోస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఈ మట్టిని మనం ఇందులో వేసేసుకోవాలి.
ఇలా మట్టి పైనుంచి ఎందుకు వేయాలి అంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్కి ఫంగస్ రాకుండా ఉంటుంది. వేర్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి మొక్కకి కూడా ఫర్టిలైజర్ తొందరగా అందుతుంది. వర్షాకాలం, చలికాలం మనము ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు మట్టి తీసి ఫర్టిలైజర్ ఇచ్చాక మళ్ళీ దానిపై మట్టి కప్పాలండి తప్పనిసరిగా. అలాగే వదిలేస్తే ఫంగస్ వచ్చి వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుందండి.
ఇలా మళ్ళీ మొత్తము మట్టి అంతా పైన వేసేసుకోవాలి. ఇలా 10 లీటర్ బకెట్లో అయితే పెట్టానండి.
ఇంత చిన్న బకెట్లో పెట్టిన నా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూశారు కదా.
కొన్ని వాటర్ పోద్దాం దీనిపైన. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చాం కదా, అది ఈ కప్తోని 2-3 కప్స్ అయితే పోసుకుందాం మనం. మరి ఎక్కువగా అయితే పోయొద్దు, ఒక 2-3 కప్స్ సరిపోతుంది.
ఎంత చిన్న బకెట్లో పెట్టామన్నది కాదండి, మనం టైం టు టైం మంచి ఫర్టిలైజర్ ఇస్తేనే మొక్క బాగా ఎదుగుతుంది, మంచి ఫ్లవర్స్ ఇస్తుంది. బ్రహ్మకమలం మొక్కకి నీళ్ళు ఎక్కువగా పెట్టొద్దు, మనం ఇచ్చే ఫర్టిలైజర్ కొంచెం తడిగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను 2 రోజుల వరకు నీళ్ళైతే ఇవ్వనండి. నేను ఫర్టిలైజర్ ఇచ్చే విధానం స్టెప్ బై స్టెప్ చెప్తాను అన్నాను కదా. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ వేరే ఫర్టిలైజర్ ఇస్తాను. నెక్స్ట్ స్టెప్లో ఏం ఫర్టిలైజర్ ఇస్తాను అనేది చూడండి. వీడియో కొంచెం లెంత్గా అవుతుంది కాబట్టి అది మళ్ళీ ఒక వేరే వీడియో మళ్ళీ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధువులకి ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.